సార్, మీ పేర్లు తీసేస్తాను, ఎవరికైనా చెప్పుకోండి అని బెదిరిస్తున్నారు సార్. గుడ్లు ఇవ్వట్లేదు సార్ మాకు. గవర్నమెంట్ మెను రోజు గుడ్డు ఇవ్వాలని చెప్పినా కానీ అసలు సార్ ఇంకో పట్టించుకోవడం లేదు సార్ మమ్మల్ని సార్. మేము ఎన్ని పెట్టండి అని అడిగితే ఐదారు మంది పేర్లు పీకేసినారు సార్. మీరు ఎక్కడైనా చెప్పుకొని పోండి, నేను ఎక్కడైనా చెప్పుకొని పోండి అని చెప్తున్నారు సార్.
ఇది సార్ ప్రాక్టికల్గా ఇది ఫ్రూట్స్ సార్. మేము పెట్టే వెజిటేబుల్ సార్. ఇవి తినాలని సార్. ప్లీజ్ సార్.
ఇవి తినండి, వంట చేసేవారా?
ఇవే సార్.
ఓన్లీ ఒక వంకాయ మాత్రమే తెస్తాడు సార్ హాస్టల్లోకి. 2 క్వింటాలు తెస్తాడు సార్.
80 మందికి గాను 10 కేజీలు సార్ లైవ్ సార్ ఇది.
ప్రాక్టికల్
మొత్తం బోను 7 కేజీలు వస్తుంది సార్.
80 మందికి
తినడం వల్ల సార్.
సార్, దానివల్ల సార్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి సార్.
ప్రతిరోజు ఇదే సార్. మెనూ ప్రకారం అసలు కంటిన్యూస్గా ఇదే
బరే వంకాయలే సార్, పొద్దున్న లేస్తే వంకాయలే సార్.
ఏంటి అవేంటి మీకు ఇన్ఫెక్షన్స్?
అవును సార్, ఆ వంకాయలు తినడం వల్ల, అవే పెట్టడం వల్ల, మాకు పదే పదే రిపీట్ చేయడం వల్ల మాకు అంత
సార్, వాటర్ స్పెషాలిటీ
వాటర్లో సార్ బల్లి సార్ అది.
చెప్పినాం సార్ సార్కి, సార్ బల్లి పడింది, కొద్దిగా ట్యాంక్ క్లీన్ కడిగేయండి, ఏదైనా మూసేయండి అని చెప్తే పట్టించుకోవడం లేదు సార్.
వాటర్ ఫెసిలిటీ కూడా అసలు లేదు సార్.
వాటర్ అసలు సరిగా రావడం లేదు సార్.
డ్రైనేజ్ పక్కనే సార్ ఆ ట్యాంక్.
వార్డెన్ సార్ అసలు సరిగా రావడం లేదు సార్. పిల్లలు అసలు ఉండడం లేదు సార్.
బిల్డింగ్ ఇలా ఉంది సార్. సార్, అది ఎవరి మీద ఎప్పుడు పడినా కూడా ఇంకా ఎవరికి సంబంధం లేనట్టే సార్ అది.
చెప్పాను సార్ పక్కన.
నేను మీ హాస్టల్ వస్తాను ఒకసారి.
సరే, డిగ్రీ.
నేనే వస్తాను మీ హాస్టల్. ఏమొద్దా?
రాండి సార్, మీరు రావాలి సార్, రావాలి సార్.
వచ్చింది sir first of all.
Sir, మాకు ఆ వార్డెన్ సార్ వద్దు సార్, మాకు వార్డెన్ సార్ వద్దు సార్, మాకు సస్పెండ్ చేయండి సార్. సార్, అందరూ బాధపడుతున్నారు సార్ పిల్లలు. ఆ వార్డెన్ సార్ వద్దంట సార్ మాకు. మాకు మాత్రం వద్దు సార్, సస్పెండ్ చేయండి సార్ ఆ సార్ని. చికెన్లో స్కామ్ చేస్తున్నారు సార్. ప్రతి దాంట్లోనూ మెను మొత్తం డివైడ్ చేస్తున్నారు సార్.
అంటరానితనంతో కూడా చూస్తున్నారు సార్. బీసీ వాళ్ళని, ఎస్సీ వాళ్ళని ఒకరినొకరు అలా
చులకనగా చూస్తున్నారు సార్ సార్ క్యాస్ట్ పరంగా.
బ్యాడ్ లాంగ్వేజెస్ కూడా యూజ్ చేస్తున్నారు సార్ హాస్టల్లో.
18 కేజీలు లైవ్ చికెన్ చెప్పాలి సార్ మాకు. ఎంత జస్ట్ 7 కేజీలే చెప్తున్నాడు సార్. సార్ మొత్తం మింగేస్తున్నాడు సార్. సారు ఏమన్నంటే ధైర్యంగా చెప్తుంటాడు సార్. గుడ్లు అంటే ప్రతిరోజు అరటి పండ్లు, గుడ్లు, చిక్కిలు, పాలు పోయాలి సార్. ఇప్పటి వరకు పాల ముఖం కింద చూడలేదు సార్. మొన్న ఎవరో వచ్చి చెప్పిపోతే 4 రోజుల నుంచి పోస్తున్నారు సార్. ఇవాళ వరకు పోసిందే లేదు సార్ అసలు హాస్టల్లో పాలు.